కలిగి ఉండాలి మనం?
క్రీస్తునందు.
దేవుని యందు మనం భయభక్తులు కలిగి జీవించినాడు అదే దేవునికి ప్రీతికరమైనది. దేవునికి స్తోత్రం. ఇంకొక వచనం చూపిస్తాను, ముప్పై మూడో వచనం చదవండి. ప్రేమించాలి. భార్య ఏం చేయాలి?
భర్తకు భయభక్తులు భయభక్తులు కలిగి
భర్త పట్ల ఏం కలిగి ఉండాలి? భయము కలిగి భర్త మాటకు లోబడి జీవించాలి. భార్య భర్తలు కూడా ఇక్కడ మధ్యలోకి తీసుకొస్తున్నాడు. ఇప్పుడు భర్త భార్యను ప్రేమించకపోయినా అది దేవునికి ప్రీతికరమైనది కాదు. భార్య భర్త మాటకు లోబడకపోయినా అది దేవునికి ప్రీతికరమైనది కాదు. పిల్లలు తల్లిదండ్రులు మాట వినకపోయినా దేవునికి ప్రీతికరమైనది కానే కాదు. దేవునికి స్తోత్రం. ఇక్కడ మీకు కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు చూపించాను. ప్రభువుకి ఏది ప్రీతికరమైనది అని ఒక ప్రశ్న మనం వేసుకొని దానికి కొన్ని జవాబులు మనం పొందాం. ఒకటి, దేవుని పోలి నడుచుకోవాలి, ప్రేమ కలిగి నడుచుకోవాలి.
దేవుని పోలి నడుచుకొని ప్రేమ కలిగి నడుచుకోవాలి. దేవుని రాజ్యమునకు హక్కుదారు.
రెండు, దేవుని రాజ్యమునకు మనము హక్కుదారులు కావాలి. మూడు, అవిధేయతతో మనము పాలివారై ఉండకూడదు.
అవిధేయులకు పాలివారమై ఉండకూడదు.
ఇక నాలుగోది, నిద్రించి నిద్రించుచున్న మనము వేటి కొరకు టిఫిన్ తిన్నానుక,
నిష్ఫలమైన మేల్కొనాలి. ప్రార్థన చేయడానికి మేల్కొనాలి.
బిర్యానీ తిన్నానుక, నిద్రించుచున్న నీవు మేల్కొని వేటి కొరకు మేల్కోవాలి?
మేల్కొని ప్రార్థన చేయుట.
ప్రార్థన చేయడానికి, వాక్యం ధ్యానించడానికి, దేశాల కోసం, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థన చేయడానికి నువ్వు మేల్కోవాలి. మేలుకొని ప్రార్థన చేయాలి. తర్వాత దినములు చెడ్డవి కాబట్టి జ్ఞానం వలె, దినములు చెడ్డవి కాబట్టి ఏం చేయాలి?
దినములు చెడ్డవి, సమయము
జ్ఞానుల వలె నడుచుకోవాలి.
కాక
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె మనం ఏం చేయాలి?
జ్ఞానములే నడుచుకోవాలి.
నడుచుకోవాలి అన్న ఒక విషయం చూపించారు. తర్వాత క్రీస్తు నందలి భయము కలిగి జీవించాలి.
భయభక్తులు
ఇక లాస్ట్ది, భార్య భర్తలు ఒకరికొకరు ప్రేమ కలిగి లోబడి జీవించాలి.
ప్రేమించు జీవించాలి.
ఇదే దేవునికి ప్రీతికరమైనది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుని మాటలు దీవించును కాక. ప్రార్థన చేసుకున్నాం ప్రతి ఒక్కరు కూడా.